Hello guys, welcome back to our channel Teja rock official. So ఈరోజు అయితే నాకు వేడివేడిగా మిర్చీలు తినాలనిపిస్తుంది. ఎప్పుడైనా బయటనే తింటాం కదా, సో ఒకసారి డిఫరెంట్గా నేను ఎప్పుడైతే మిర్చీలు అయితే చేయలేదు, ఒకసారి నా స్టైల్లో నేను చేయాలి చూపించాలని ఒకసారి కాన్సెప్ట్ అనమాట. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో శనగపిండి అయితే తీసుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత ఏం చేయాలి మనం, నాకు తెలియదా?
కారం కారం కారం
కారం ఎంత తీసుకోవాలి? ఒక స్పూన్ వేస్తే సరిపోతుందిగా.
కారం అన్న ఉప్పు కాదు.
కారం కూడా వేస్తున్నా, ఒక స్పూన్ సరిపోతుంది కదా.
రెండు వేసుకో.
తర్వాత కొంచెం సాల్టా?
కాదు, ఉప్పు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఉప్పు అది ఎక్కువ.
ఏ తక్కువనే వేస్తున్నా. తర్వాత ఇది కలుపుకోవాలా?
అది
లోపలికి అన్నా నువ్వు రెండు తీయనికి వస్తలేదు నాకు.
ఆయన సిగ్గుపడుతుండు, సిగ్గుపడుతుడు.
సరే
సోడా వేసినావా?
సోడా, అల్లం వెల్లిగడ్డ
సోడా నెక్స్ట్ సోడానా?
ఇక్కడ చూపించుకుంటాయి అక్కడ ఇది దాని మీద పెట్టు.
స్టవ్ ముట్టించాం.
ఇది సోడా, ఇదేంది గిట్లుంది?
చిట్కడే వేయాలి, ఎక్కువ వేయకు.
ఇక్కడ తీసేసావు.
చిట్కడే వేస్తా, చిట్ ఆడుంది ఓలు
ఇంకా ఓపెన్ ఉంది.
హోల్ ఉందా? కొంచెమే వేయాలట.
కొంచెం చిట్కడే వేస్తా నేను, నేను ఎక్కువ వేయను. సరిపోదా?
చాలు చాలు.
చాలు చాలు.
చాలు, వేయకు.
మళ్ళీ అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ అయ్యి
అల్లం వెల్లిగడ్డ
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇదే కదా, మొత్తమేనా?
కాదు,
ఆయన తెచ్చేయి. సో అదేంది అది
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ కాదు,
ఇంకేంది?
సో వామ వామ
బామ ఎక్కడుంది?
ఆడ ప్యాకెట్ కవర్ ఉండే కదా,
బామ ఎక్కడుంది? బామ చూడు.
ప్యాకెట్ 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 అంటున్నా, డబ్బా ఆడ లేదు, గిడుండే డబ్బా డబ్బా డబ్బా
అది జీలకర్ర, అది
ఇదా
డబ్బా కాదు, ఇంకోది గిడు ఉంది అందా
గిదా గిదా గిన్నె పెట్టుకొని మనం అంత దొరుకుతాం.
పైన
కొంచెం వేయాలా చిటికెడా?
కొంచెం చిటికడ, ఇంకొంచెం చాలు చాలు.
ఎక్కువ వేసినా ఏం కదా.
ఓకేనా?
మిక్సింగ్ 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 అని
ఇదంతా మిక్స్ చేయాలి.
నీళ్ళు పోయావా?
నీళ్ళ చెప్తే వస్తా,
పోయా.
ఆగు.
నువ్వు కెమెరా ఆడ తీరా.
భానుబాయ్ బోల్తే
ఎందుకంటే ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది.
తర్వాత వాటర్ పోయాలా?
కాదన్నా.
నీళ్ళు పోయాలి.
ఎట్లా కొన్ని పోయాలా? ఇట్లా
నువ్వు పోయిరా అయ్యా,
చిక్కగా అయ్యేదాకా
ఇంకా కాదు.
చిక్కగా ఉండాలా? నీళ్ళు నీళ్ళు
దోశల పిండి లాగా ఉండాలి.
ఇట్లా జారాలి పైనకి.
జారాలా?
ఉమ్.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
సరే జారుతుందిలే.
నువ్వు గట్ల పోవానా జరా కనబడతలేదు గా లోపల జావు. సారీ.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను.
గిడ చూపి. అమ్మ నాకు వంట రాదు, ఎప్పుడు చేయలేదు వంట. ఏమంటావు బాను, అవుతుందా ఈరోజు?
కొంచెం పోయి నీళ్ళు
పోయి
పోసుకో, ఇంకా పోయి
ఆ,
లూజ్ లూజ్ కావాలి.
రోజు రోజు
మీకు ఈ బజ్జీల కాన్సెప్ట్ ఎట్లా వచ్చిందన్న నాకు అది అర్థం కాదు.
ఏహే వచ్చింది అట్లా చేసుకోవాలని.
తిప్పి ఇంకా చేతి తిప్పుతలే, తిరుగుతలేదు.
తిరుగుతలేదు, తిప్పాలి, తిప్పొచ్చు కదా.
ఏది చూపి లూజ్ లూజ్
ఇంకా పోయాలి, ఇంకా పోయాలి కదా.
సరిపోతా?
ఇంకా నీళ్ళు పోయాలి.
లూజ్ లూజ్ కావాలి.
ఇంకా లూజా?
ఉప్పు కారం సరిపోయిందా? చూడు చేయి
పెట్టు.
తిప్పు, చేయి తిప్పు, తిరుగుతలే అన్న, ఇట్లా తిప్పు.
నాకింత టేస్ట్ చూడు,
నా తెలియదు.
ఎడమ చేయికి వేసుకొని తిని
ఛీ, ఎడమ చెయ్యి.
ఇట్లా ఇట్లా
లేకపోతే స్పూన్ స్పూన్ తీసుకో.
సరిపోయిందా కారం?
తెలుస్తలేదు కొంచెం కొంచెమేనా?
ఏం తెలుస్తుంది నాకు? నాకు పెట్టు, నాకు పెట్టురా, నీకు తెలుస్తుంది.
సో ఇక మనమైతే చేసేసాం అన్నమాట. ఇది రెడీ అయితే అయింది. లిక్విడ్ లిక్విడ్ అంటారా దీన్ని? ఇట్లా ఇలా ముంచి ఇట్లా అన్నీ వేసేయాలన్నమాట. పెట్టు బాను, ఏమో పడ్డది, పెట్టు.
అదంతా అదే పడ్డట్టుంది కదా, రెక్కలు వచ్చినాయి.
అదే వచ్చింది, దేవుడు దేవుడు వేసిండు మనకి.
కొత్తగా రెక్కలొచ్చెనా.
తీసేయాలా ఎట్లా ఉంది ఇక్కడ? ఇది
నూనె ఇప్పుడే కాగాలి అది బాగా
కొద్దిసేపు అయితే వేడి కావాలి నూనె, ఎందుకంటే మనకైతే తెలియదు, ఎప్పుడు చేయలేము మనం ప్రయోగాలు, first టైం అనమాట. సో కొద్దిసేపు కొద్దిసేపు అయితే ఆయిల్ వేడెక్కాలి.
అందుకే దూరం ఉండాలి. నేను దూరమే ఉంటాను, నువ్వు అన్నీ వేసేసి
ఈ మిర్చి ఫస్ట్ ఈ మిర్చిలోకి ఇలా తీసిరా, ఇది
తీయొద్దు కదా, అట్నే వేయాలి.
ఇది ఇట్లా ఇది ఇట్లా తీసి ఇది ఇలా పడుతుంది ఇదంతా
అట్లే వేసేయాలి. అట్లా పిండి వేయరా అట్లా
ఇట్లా.
మసాలా
అదే
మసాలా వేసి
మసాలా పెడితే
ఆయిల్ ఆయిల్ అయ్యే వరకు మనం ఇది రెడీ చేసుకున్నాం.
అన్నీ వేసేసి
దగ్గరికి రా. అన్నీ చేసి పెడదాం రెండు రెండు ఇట్లా. ఇంట్లో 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 కోవాలా ఇదంతా?
అది పోదు.
ఏ కదంతా.
పోతుంది.
అది పోదు.
ఇగో అన్న ఇది ఉందిగా, ఇది చూడు, ఇట్లా పట్టుకొని ఇట్లా అక్కడిక్కడ తిప్పు.
మసాలా పెడితే పెడతారు అలా.
ఇట్లానే ఇట్లా పెట్టేసి అయిపోతుందా? ఇట్లా
గిడ పట్టుకో నువ్వు ఈ తోక.
సరే అదే ఇట్లా పట్టుకొని గిట్లా వేస్తే ఇక
మంచిగా పిండి పట్టుకోవాలి దాన్ని.
అట్లా కాదు, ఈ తోక, ఇగో ఈ తోక,
వెయ్యి. నువ్వు కూడా చేతులు కడుక్కొని ఏదో ఒక అయిపోయింది.
ఈ తోక పట్టుకో చెప్తా.
దా హ్యాండ్ వాష్ చేసుకో.
నువ్వు పట్టుకో ఈ తోక.
మూడు మూడు నాలుగు నాలుగు వేయి గట్లే.
మొత్తం పట్టుకోకు, ఈడ పట్టుకో.
గానే పట్టుకుని ఇగో పైన
ఒక రెండేళ్లతో పట్టుకో, తిప్పు అలానే.
పెట్టనా అయిందా?
చూడు ఇట్లా కొన్ని వేసి చూడు, మెరుస్తుందా మెరుస్తుందా?
ఇట్లా ఈ పిండి వేయాలా?
ఒక కొంచెం చుక్కయి.
చుక్కలే అంటే కాలే, నూనె కావాలి.
సో కొద్దిసేపు వెయిట్ చేద్దాం, ఇంకా కాలేదు.
చూస్తాను
A few moments later.
So ఎప్పుడైనా మీరు కూడా ఇలా ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకంటే మనకి ఎప్పుడు చేయలే, first టైం అనమాట ఇది మిర్చి చేసుకోవడం. మనకు ఎవరు నేర్పిస్తారు బాయ్ వంటలు, మనమే నేర్చుకోవాలి. సో కాబట్టి కొంచెం ఆయిల్ అయితే వేడెక్కుతుంది, దాని తర్వాత మనం అయితే వేసేసుకుందాము.
వెయ్యి
అంతేగా బాను?
అంటలేదు దానికి ఆడ. నువ్వు కరెక్ట్ పట్టుకోనా
ఎట్లా
పిండి
దేవక, అట్లా ఇట్లా తిప్పు.
ఎట్లనో అట్లా గుద్దేద్దాం పట్టరాదా?
ఫస్ట్ ఫస్ట్ పోయింది.
నాలుగు నాలుగు వేయి, మూడు మూడు వేయి,
నార్మల్గా దా
అట్లా కాదు, నేను చూపిస్తా.
నువ్వు చెయ్యి అంటే నువ్వు సిగ్గుపడుతున్నావు ఆడ. సిగ్గులో సిగ్గులో అంత సిగ్గు ఎందుకు నీకు?
మూడు మూడు వెయ్యి, ఏం కాదు. పిండి మిర్చికి పట్టుకోవాలి.
దా బాను ట్రై చేయి.
ఇంకా
ఏం లేదు.
అట్లా తిప్పాలా?
మూడు మూడు వెయ్యి, ఎక్కువ ఎక్కువ అలా నూనె పోనీ
అదే త్రీ త్రీ
అలా చూడు పెంకల
పెట్టు ఇక్కడ ఇక్కడ సైడ్కి పెట్టు, అన్నీ ఎడబడతాయి చెప్పాడా? బాను బాగా చేస్తున్నావు, ఇక్కడ ఏమైనా ట్రై చేసావా ఏంటి?
అంటే
పెట్టు పెట్టు.
అట్లా వేయాలి. పిండి
అదే ఇంతకుముందుకు ఆడ వేసి వచ్చిండు మన
నేనేడ చేసి వచ్చినా
అది కానీ తాగినాక అవి కలుపుకోవాలా?
ఇప్పుడు వద్దు,
ఇప్పుడు అది కూర కాదు, అన్నం కాదు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
దూరం దూరం అతుకునే అవి.
అత్తనే ఏం కాదు, పోతే పోతే అంట
అవే పోతాయి. వేడెక్కాలి.
దా ఇక్కడ రా దగ్గరికి రా. మన మనకైతే అవి రెడీ అవుతున్నాయి.
మలుపు దాన్ని మలుపు
సో
నక్లా నక్లా మడగొట్టిండు అంటాడు. ఇది మడగొట్టిండు, మడగొట్టిండు,
అది చికెన్ చికెన్ ఫ్రై అయినట్టు అయింది అది.
దానికి పిండి పట్టాలి.
first టైం కదా, నెక్స్ట్ టైం
అవ్వా చూపి చూపి ఇక్కడ చూపి.
పిండి మంచిగా పట్టియాలి.
నెక్స్ట్ టైం బాగా వస్తాయిలే ఫ్రెండ్స్. ఎందుకు ఎందుకు ఫ్రెండ్స్ అలా చేస్తారు మీరు?
మడగొట్టేసిండు దాన్ని ఎడికాడిని.
నెక్స్ట్ టైం మంచిగా.
ఉనకనా
పిండి మంచిగా పెట్టి దానికి.
గిడ పట్టుకోనా ఈ తోక తోక చూపిస్తావు.
నువ్వు లోపలికో బాయ్, నువ్వు నువ్వు లోపలికి.
నేనేం అడగకపోతే
నువ్వొద్దు.
పిండి ఎక్కువ పట్టించాను.
పెట్టగానే ఏం కాదు, పెట్ట ఎట్లయితే అట్లయితే
ఫస్ట్ మిక్సీ కొట్టుకో అన్నీ అట్లా.
ఏమవుతుంది అట్లా ఒక్కొక్కటి వేసేసి
నువ్వెయ్యి, ఏం కాదు.
ఏ అంటాడు, భయపడతాడు.
నువ్వు పక్క, నువ్వు చేతులు కడుకో, ఆయన వేస్తాడు.
కడుక్కున్నా.
తొందర తొందర మంచిగా చేస్తాను.
పిండి ఎక్కువ పట్టించేసింది.
పిండి ఎక్కువ జర, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, మనకు లేదు. ఎందుకైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా దేంట్లో అయినా.
అన్ని మంచిగా చేస్తుంటాడు.
మంచిగా చేస్తుంటాడు, మంచి కొత్త కొత్త ప్రయోగాలు. నెక్స్ట్ సమోసా కూడా చేపిద్దాం.
అంటే ఇటకెళ్ళి కూడా కనిపించదు సమోసా అంటే.
ఎస్ఐ బాను నువ్వు ఎలా అయితే అలా మనకు తిననీకనే కదా.
రెండు రెండు చేతులు ఎందుకు?
రెండు ఉంటాయి ఆడ,
మూడు చేతులు. ఆ బాబు
చాలు అలా పడ్డాయి.
పడతలేవు. ఇంత గలీజ్ గలీజ్ చేసుకున్నాం. గలీజ్ తిప్పుతావా? తిప్పేసావా?
మనుకురిగా
అది ఇప్పుడే వేసినాము, కొంచెం ఎక్కువ వేద్దాం మనం మంట.
ఉత్తరే పక్కన వేసి అంటే అదే బజ్జీ అని చెప్పాలి. తిప్పేసాను.
తిప్పేసేద్దాము.
నీళ్ళు పోసుకున్నారు నూనె.
ఎంతో రుచిరా పాట పాడ పాడవా ఒకటి? నువ్వు పాట పాడొచ్చుగా బాను,
నువ్వే అదే
నాకు రాదు పాడనీకి. సో ఇప్పుడైతే మనం అయితే పెట్టేసాం. కాసేపు అయినాక తిప్పుకుందాం. ఎట్లా చేసాం కదా బాను, ఏమన్నా పక్కకి ఏమన్నా ఉంటే సెట్ కదా.
నువ్వు అదే తిప్పు.
చెప్పు బాను, తిప్పనీకి కూడా అసలు మాడింది మాడింది తర్వాత నెక్స్ట్ టైం బాగానే వచ్చింది, ఓకే పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
కింద మీకైనా
ఇది ఎక్కడ పోయిండు బన్నీ?
తీయగా మాడలే
కాలే, కొంచెం బ్లాకిష్ కలర్ కావాలి కదా, బ్రౌన్లో బ్రౌన్లోకి రావాలి కదా,
నువ్వే
బ్రౌన్ రావాలన్న, బ్లాక్ రావద్దు.
బ్రౌన్లో మాటలో పొరపాటు అయింది.
నూనె తీయనా ఫస్ట్, అందులోకి అట్లే పెట్టు రెండు నిమిషాలు. ఆపు.
ఇట్లా పెట్టాలా?
గట్ల కాదు,
ఇట్లనే పెడతారా అలా బయట?
వాళ్ళు షోకేస్కి పెడతారు.
ఇంకా అయిపోయింది కదా, బంద్ చేస్తున్నాయి.
సూపర్ ఉన్నాయి మంచిగా.
సూపరా? ఒకసారి టేస్ట్ చేద్దాం ఒకటి. చేతి పెట్టు.
మమ్మీ ఇది నాకు ఇస్తాడు. ఆ ప్లేట్ పోరా. ఎలా ఉంది టేస్ట్ చేయండి మీరు. నేను నేను చేసిన first టైం, నాకు ఎప్పుడు ఎప్పుడు చేయలే. with my mummy support అనమాట. పక్కకి వెళ్ళి చెప్తుంది. అయ్యో బాగాలేదు గట్ల పెట్టు. చెప్పు, గట్ల చేస్తావు సిగ్గుపడతావు.
మంచిగా ఉంది అన్న,
చెప్పు బాను, మంచిగుందా?
మంచిగానే ఉంది అన్న. ఎట్లున్నా?
అబ్బా నేను చేసినాక ఎట్లుంటుంది? మామూలు ఉంటుందా మనం చేస్తే?
అందుకే గట్టిగా తప్పరిస్తున్నావు.
మామూలు ఉండదు మనం చేస్తే, తెలుసుగా. తేజ అంటారు తెలుసుగా, నీళ్ళు
అవి నీళ్ళే అన్నా.
తెలుసుగా.
బజ్జీ
ఎంటర్టైన్మెంట్ మాత్రమే ఇదంతా. జస్ట్ నేను ఏదంటే మనం అవుతాం తెలుసుగా.
అవుతలేవుగా.
సో ఇదనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
కామెంట్ వద్దా?
నేను చెప్తుండే Banu. So bye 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 చెప్పు.
Good bye, good bye.
Bye bye, tata, good bye, Gaya.